హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to our channel smart life Sri. ఏంటండి పొద్దున్నే దీపారాధన అయిపోయింది, చక్కగా పూజలు పనులు అన్నీ అయిపోయి అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు తప్పుగా ఆలోచించినట్లేనండి. చూడండి మరి ఒక్కసారి ఇట్లా రండి, హాల్లో టైం అనేది ఒకసారి చూపిస్తాను. ఏంటి టీవీ అది వెలుగుతోంది? అవునండి, ఇది మార్నింగ్ అయితే కాదు, నైట్ 10 o'clock. అదేంటి 10 o'clockకి దీపారాధన అనుకుంటారా? అది ఇప్పుడు పెట్టింది అయితే కాదండి, సాయంకాలం మనం నిత్య దీపారాధన చేసుకుంటాం కదా, సంధ్య దీపం పెట్టుకుంటాం కదా, అట్లా 6 గంటలకు పెట్టిన దీపం అండి. 10 o'clock అయినా కూడా చక్కగా వెలుగుతూనే ఉంది. ఎంత ఆనందంగా ఉంటుంది కదండి. అందుకే మీతో దీన్ని ఒకసారి షేర్ చేద్దాము అని. అంటే మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటే మనకి చక్కగా ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి కదండి. అందుకనే అమ్మవారి ముందు వెలిగించిన దీపం 10 అయినా కూడా వెలుగుతోందండి. సో బయట కూడా చీకటిగా ఉంది చూసారు కదా. ఇంకా పని అంతా అయిపోయిందండి, పడుకోవడమే. ఎందుకంటే మార్నింగ్ మళ్ళీ 4:30 అనేది లేవాలి. అందుకనే కిచెన్లో పనులన్నింటినీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అన్నీ కూడా సామాన్లన్నీ కూడా డిన్నర్ చేసినవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను బాక్స్లో అవన్నీ. మార్నింగ్ లేచిన తర్వాత ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదండి. ఇంకా నైట్ పడుకునే ముందు ఒక్కసారి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ దోశల పప్పు అనేది మీరు అనుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశల పప్పు ఏంటి ఇప్పుడు నానేస్తున్నారని. సాధారణంగా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ నానేసి రుబ్బేసి నైట్ అంతా కూడా పెట్టుకుని మనం మార్నింగ్ దోశలు వేసుకుంటాం. ఆల్రెడీ ఒకసారి ఇప్పుడు చూపిస్తున్న దోశలు మీతో షేర్ చేశాను, బట్ ఈరోజు మళ్ళీ అయితే షేర్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నేను ఈ పప్పు నానబెట్టుకుంటున్నాను కాబట్టి. అవునండి, ఇది కేవలం పప్పులతో మాత్రమే చేసుకుంటామండి. అంటే ఇంకో రకంగా చెప్పాలి అంటే హై ప్రోటీన్ దోశ అని చెప్పచ్చు. ఇందులో మనం అన్ని పప్పులు అంటే కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, కుదిరితే మీకు పెసరపప్పు, లేదంటే ఇక్కడ పెసలు చూపిస్తున్నాను కదండి, ఆకుపచ్చ పెసలు, వాటిని కూడా మనం నానేసుకోవచ్చండి. ఎంత హై రిచ్ ప్రోటీన్ అండి అస్సలు. ఇందులోనూ ముఖ్యంగా డైట్ చేయాలి అనుకునే వాళ్ళకైతే ఇది చాలా వరకు, అంటే బియ్యము అటుకులు ఇలాంటివి ఏమి కలపం కాబట్టి పూర్తిగా పిల్లలకు కూడా రిచ్ ప్రోటీన్ ఇవ్వాలి అనుకుంటే దోశ అనేది చాలా వరకు భలే ఉపయోగిస్తుంది. సో నైట్ అయితే నానబెట్టుకుంటున్నాను. వీటిలో అన్నీ కూడా ఒక్కొక్క గ్లాసు ఇప్పుడు చూపించాను కదండి, చిన్న గ్లాసు వాటితో అయితే వేశాను. ఇంకా వాటితో పాటుగానే ఒక గ్లాస్తోనే, అంటే ఒక కప్పు మీరు మెజర్ చేసుకుంటే కప్పుతో అన్నీ వేసుకోవచ్చు. ఓట్స్ని కూడా పెట్టుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని మళ్ళీ తిరిగి వాటర్ అంతా పోసుకుని నానబెట్టేసుకున్నానండి. ఇంకా కిచెన్లో పని అనేది అయిపోయింది. ఇక గుడ్ నైట్ అండి. మార్నింగ్ అయితే నేను 4:30కి లేవాలి, ఎందుకంటే మా వాడికి ఎర్లీగా అంటే ఒక 1 అవర్ ముందు, ఇదివరకు 8:30కి స్కూల్ ఉండేది, ఇప్పుడు 10th class వల్ల అది 7:30కి అయితే మార్చేశారు. సో 7 కల్లా బాక్స్ అనేది వాడి చేతిలో పెడితేనే స్కూల్కి ఒక హాఫ్ అన్ అవర్ అంటే 20 minutes journey అయితే ఉంటుంది. ఇవన్నీ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, అలాగే మధ్యలో ట్రాఫిక్ అది అన్నీ దాటుకుంటూ వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుంది కాబట్టి 7 అయ్యేసరికి బాక్స్ అనేది చేతిలో పెట్టేయాలి కాబట్టి ఇంకా గుడ్ నైట్ పడుకుని పోయానండి. ఇంకా మీకు ఇప్పుడు చూపిస్తున్నది మార్నింగ్ 4:30 అండి. టైం కూడా ఒకసారి చూపిస్తాను. అంతకన్నా ముందు లేచిన తర్వాత అమ్మవారిని ఒక్కసారి దర్శనం చేసుకుని, అమ్మవారికి దండం పెట్టుకుని, భూదేవికి దండం పెట్టుకుని, రెండు అరచేతుల్ని కూడా నేను చాలాసార్లు లేచిన తర్వాత ఎలా ఏమేమి చదువుకుంటాను కొన్ని స్తోత్రాలు అనేవి కూడా ఎప్పుడూ కూడా షేర్ చేస్తుంటాను కదండి. అట్లా అన్నిటినీ కూడా చదివేసుకుని ఒకసారి అమ్మవారికి దండం పెట్టుకుని, ఇదిగోండి వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదా 4:35 అయితే అవుతుంది. ఇంకా పని అనేది టకటకా ప్రారంభించాలండి. ఎందుకంటే బయట అసలే వర్షాలు చాలా ఎక్కువగా అయితే పడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో, తెలంగాణ, ఆంధ్ర అన్నీ చూపిస్తున్నారండి టీవీల్లో అయితే. ఇంకా ఈ వర్షాలకి పిల్లల్ని టైం టు టైం అనేది పంపించకపోతే నాకు చాలా చలికి బద్ధకంగానే ఉందండి. కానీ మన టైం ప్రకారం మనం చేసుకుంటేనే కదా మిగతా ఇంటి పనులతో పాటు పిల్లలని కూడా టైం ప్రకారము హస్బెండ్ ఆఫీస్కి, అలాగే ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్ అయితే వాళ్ళు కూడా ఇబ్బంది పడి పాపం ఆఫీసులకి కానీ ఏదైనా పనులకు కానీ వెళ్ళాల్సి వస్తే ఏదైనా టైంతోనే కదండి. మరి అలాంటి టైంని మనం ఎలా మేనేజ్ చేసుకుంటూ చక్కగా అయితే పనులన్నీ చేసుకోవచ్చు. సో పప్పు కూడా నైట్ నానబెట్టింది మీకు చూపించాను కదండి, బాగా నానిపోయింది. దాంతో ఇప్పుడు పక్కన చిన్న కప్పు ఏంటనుకుంటున్నారా, గ్రీన్ కలర్ డబ్బాలో ప్రతిరోజు కూడా మర్చిపోకుండా బాదం, ఎండు ఖర్జూరం నానబెడతానండి. ఇంకా గదులు అన్నిటినీ కూడా ఊడ్చేసుకుని, మనకి రోజు చెప్పుకోవాలి అంటే బోర్గానే ఉంటుందండి. రోజు చేసుకునే పనే, పని బోరే, పని చేసుకుంటున్నాం అని చెప్పడం కూడా బోరే. కానీ పని బోరు చెప్పడం బోరని పనులు అయితే ఆగవు కదా. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత చేసుకోవాల్సిన పనులన్నింటినీ ఉంటాయి కదండి, వాటిని అయితే చెప్పట్లేదు, చూపించేస్తున్నాను. ఫటాఫట్మంటూ ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకోవాల్సిన పనులన్నింటినీ కూడా ఫాస్ట్గా అయితే చేసేసుకుని, స్నానం అది చేసుకుని కిచెన్లోకి వచ్చి ఇంకా లంచ్ బాక్స్ అది బిజీ హడావిడిలోకి అయితే పడిపోతాను. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నది మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ చేసుకునే పనేనండి. అందరూ కూడా చేసుకుంటారు, మీదే ఉంది కొత్త అని అనుకోవచ్చు. బట్ నా మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేస్తున్నాను కాబట్టి నేను చేసుకునే పనులను ఇలా ఉంటాయండి. 4:30కి లేచిన తర్వాత నేను ఈ విధంగా చేసుకుంటాననేది మాత్రమే షేర్ చేస్తున్నాను. సో అఫ్ కోర్స్ అందరూ కూడా అంటే ఎర్లీగా బాక్సులు, బిజీ లంచ్, హడావుడి ఉండే మదర్స్ లేదా ఇందాక అనుకున్నట్టు వర్కింగ్ ఉమెన్స్ లేదా నార్మల్గా లేడీస్ అందరికీ కూడా కొద్దో గొప్ప అటు ఇటుగా మార్పు అయితే ఉంటుందేమో కానీ పనులు చేసుకునే విధానంలో కానీ పనుల్లో కానీ మార్పు ఉండదు కదండి. ఇది మా ఎంట్రన్స్ అండి. ఒక్కసారి ఎట్లాగా చాలా రోజులైంది ముగ్గు పెట్టుకుంటూ మీతో ఒకసారి అయితే షూట్ చేసి షేర్ చేస్తున్నాను. ఎంట్రన్స్ అయితే ఎప్పుడు ఇలాగే ఉంటుంది. బయట చూశారు కదా, 4:30 వల్ల కొద్దిగా మబ్బు వర్షం వల్ల కూడా చీకటిగానైతే ఉందండి. ఇంకా 6 అయితే కానీ వెలుతురు అనేది రావటం లేదు. ఇంకా బయట అనేది తుడిచేసి ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. అలాగే ఇంట్లోకి వచ్చి చేసుకోవాల్సిన పనులు ఉంటాయని ఇందాక చెప్పుకున్నాం కదండి. వాటిలో భాగంగానే ఇలాగ కిచెన్తో పాటు అన్ని గదులు అంటే పడుకున్న పిల్లలు మావారు పడుకున్న గదులు ఉంటే వాటిని బెడ్రూమ్స్ని అయితే ఊడవనండి. అది మాత్రం తర్వాత అందరూ వెళ్ళిన తర్వాత పెట్టుకుంటాను. ఇంకా హాలు, డైనింగ్ హాలు, కిచెను ఇలాంటివన్నిటినీ కూడా శుభ్రంగా తుడిచేసుకుంటానండి. తుడిచేసి వాషింగ్ మిషన్లో బట్టలు అనేవి ఆన్ చేసి వెళ్ళిపోతానండి. అంటే మాసిన బట్టలు, ముందు రోజు విడిచిన బట్టలు అన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని వేసేసి ఆన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత, అందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఖాళీ అనేది తీరుబడి దొరుకుతుంది కదండి. ఇంకా అప్పుడైతే ఒకటి ఒకటి వన్ బై వన్ ఆరేస్తాను. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి చాలా వరకు బట్టలు కూడా ఆరటం లేదండి, చెమ్మగా అయితే ఉంటున్నాయి. వాటిని ముఖ్యంగా ఇప్పుడు చేస్తున్న ఈ పని కన్నా వాటిని ఎలా అడ్జస్ట్ చేయాలి అనేది పెద్ద సమస్యగా అయితే ఉందండి. అంటే కొన్ని ఆరుతాయి, కొన్ని తడిగా ఉంటాయి, చెమ్మగా ఉంటుంటున్నాయి. వాటిని ఇంట్లో వేసి అలాగే ఆరిన బట్టలన్నింటినీ మళ్ళీ తిరిగి అక్కడ ఇక్కడ సెట్ చేస్తూ గాలికి వేస్తూ మళ్ళీ తిరిగి లోపల వాటన్నింటినీ మడత పెట్టి సాయంకాలం ఈ పనులే చాలా వరకు అయితే గడిచిపోతుంది. అంటే ఈ ఎక్కువగా ఈ వర్షాకాలంలో ఈ పనులు అనేవి ఎక్కువ ఉంటున్నాయి. సో ఇదిగోండి, ముందర అయితే వాషింగ్ మిషన్ అనేది ఆన్ చేసేసాను. చేసేసి ఇంకా స్నానం అది చేసి వచ్చేసిన తర్వాత నా పని అనేది రొటీను ఆల్మోస్ట్ నేను ఎక్కువగా మన రొటీన్ వ్లాగ్స్లో అయితే షేర్ చేశానండి. మహా అయితే రొటీన్ పనుల్లో మనం చేసుకునే కిచెన్లోని ఫుడ్ ఐటమ్స్ అంటే అదే లంచ్లోకి చేసుకునే ఐటమ్స్ ఏవైనా, ఒకరికి ఓ రోజు పప్పు ఉంటే ఓ రోజు కర్రీ ఉంటుంది, ఓ రోజు సాంబారు రసం ఉంటుంది, ఇంకో రోజు చట్నీస్ ఉంటాయి. ఇట్లాగా ఐటమ్స్ మారుతాయేమో కానీ రొటీన్ పనులు అయితే మారవు. ప్రతి వాళ్ళు లేచిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్న ఈ పనులన్నింటినీ వాళ్ళు చేసుకోవటమో లేదా సర్వెంట్ చేతి చేయించడమో లేదంటే వాళ్ళు చేసుకుంటూ బాక్సులు ఇవ్వటం ఇవన్నీ కూడా కామన్ కదండి. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే టమాటో పప్పు అనేది ఇస్తున్నానండి. స్టవ్ మీద పాలు అనేవి పెట్టాను, కుక్కర్ అనేది పెట్టేశాను. అలాగే ఇంకొక పక్క డికాషన్ అనేది తీసానండి. చక్కగా ఇలాంటి క్లైమేట్కి వేడి వేడి కాఫీ తాగాలి అని ఎవరికుండా చెప్పండి. కానీ నాకైతే మాత్రం ఇంత ఎర్లీగా గుమగుమలాడిపోతుందండి డికాషన్ తీస్తుంటేనే ఆ వాసన. కానీ నాకైతే ఇంత ఎర్లీగా కూర్చుని తీరుబడిగా కాఫీ తాగడం అంటే ఇష్టమే, ఎవరికంటే ఇష్టం ఉండదు. కానీ నాకైతే మాత్రం కుదరదండి. ఎందుకంటే ఇప్పుడు నాకంటూ కొన్ని నియమాలు ఉన్నాయి కదా, దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి, పాలు అనేవి దీపారాధన చేసి నైవేద్యం పెట్టుకుని, అలాగే ఇంకా కొద్దిగా నేను ఆరోగ్యం కోసం చేసే కొన్ని పనులు అనేవి చాలా వరకు షేర్ చేశాను. అవన్నీ అయ్యి వాటి గురించి కాకపోయినా తీరుబడిగా కాఫీ కలుపుకుని కూర్చుని తాగాలి అంటే మాత్రం అస్సలు టైం సరిపోదు. పిల్లల్ని వాళ్ళని పంపించాలి కాబట్టి ఇంకా కాఫీ అనేది వెనక్కి పెట్టేసుకుంటాను. ఆల్మోస్ట్ నేను కాఫీ తాగాలి అంటే 8, 8:30 అయితే అయిపోతుందండి. ఇంక ఇదిగోండి, మరి పాలు అనేవి చక్కగా కాగిపోయి పక్కనే కుక్కర్ అనేది పెట్టేశాను. పప్పు అలాగే రైస్తో పెట్టేశానండి. కానీ నేను టమాటా పప్పు చేయాలి అంటే మాత్రం డైరెక్ట్గా కుక్కర్లో అయితే టమాటా మిక్స్ చేసి పప్పులో అయితే పెట్టనండి. ఇందాక చూపించాను కదా, డ్రైగా అయితే పప్పుని కందిపప్పుని వేయించుకుంటున్నాను. కమ్మగా దోరగా మంచి వాసన అయితే వస్తూ ఉంటుందండి. ఏ పప్పు అయినా, ఆకుకూర పప్పు అయినా కాయగూర పప్పు అయినా ఈ విధంగానే చేస్తానండి నేను. పప్పుని మాత్రం చక్కగా దోరగా వేయించుకుని ముందు కుక్కర్లో నార్మల్గా ప్లెయిన్గా పప్పు అనేది పెట్టేసుకున్న తర్వాత టమాటా పప్పు అనేది ఎలా చేస్తాననేది మీతో షేర్ చేసే ముందర మరి ఇంకా పాలు అనేవి కాచేసాను. బుర్రలో బాక్సుల బిజీతో పాటు దేవుడికి దీపారాధన లేట్ అయిపోతుంది అని, అంటే ఇది శరీరానికి ఎన్నేళ్ల నుంచో అలవాటు పడిపోయిందండి. మెంటల్గా అంటే మైండ్లో కూడా ఇది చేయకపోతే మిగతా పనుల మీద కాన్సన్ట్రేషన్ అవ్వదు. అదేంటి అంటే మార్నింగే దీపారాధన చేసుకోవటం అనేది అలవాటు అయిపోయింది మనకి. శరీరానికి కానీ, మన మనసుకు కానీ, మన మెదడుకు కానీ ఒక పని అనేది అలవాటు పడిపోతే ఆ టైం టేబుల్ ప్రకారమే మన మైండ్ పనిచేస్తుంది. వేరే పని మీద ఒకవేళ చేస్తున్న ఆ పనిని అక్కడితో ఆపేసి వేరే పని చేస్తున్నా కూడా ధ్యాస వెళ్ళదు, శరీరం కూడా సహకరించదండి. అలాంటిదే నా శరీరం, నా మైండ్ కూడా. కాబట్టి ముందు చిన్న చిన్న పాటి అంటే వీళ్ళకి లేట్ అవ్వకూడదు, పిల్లలకి, అటు నా కార్యక్రమాలకు కూడా లేట్ అవ్వకూడదు. అందుకనే ముందు పాలు అనేవి కాచి కుక్కర్ అనేది పెట్టేసుకున్న తర్వాత గబగబా వచ్చి తులసమ్మ దగ్గర చుట్టూతా తుడిచేసుకుని మంచిగా ముగ్గు అనేది పెట్టేసుకుంటానండి. ఇక్కడతో తులసమ్మ చక్కగా అంటే దుమ్ముతోనూ ఇలా మార్నింగ్ సూర్యోదయం అవుతోంది అనగా నాకు ఇట్లా తులసమ్మని ఇలా ఉంచాను, దేవుడి గది ఇలా ఉంచాను అని చెప్పి మెంటల్గా కొంచెం మైండ్లో అయితే తిరుగుతూ ఉంటుందండి. అందుకనే ముందు నేను ఈ పనులు అనేవి చేసేసుకుంటాను. అది కాకుండా మనం చక్కగా 6 గంటలకి ఇంత 4:30కి లేచి దీపారాధన చేసుకోకపోతే ఎలాగండి మార్నింగే. అందుకే నేనండి దేవుడి గది అన్నీ కూడా తుడిచేసుకుని చక్కగా అమ్మవారి ముందు దీపం వెలిగించేసుకుని నేను కాచుకున్న కొద్దిపాటి పాలనైతే నైవేద్యం పెట్టేసుకుంటానండి. ఇంకా మళ్ళీ నేను పెట్టిన కుక్కర్ అయితే విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా పప్పు కోసం ఇందాక చూపించాను కదా, కొద్దిగా చింతపండుని అయితే విడిగా ఇలాగా గిన్నెలో నానబెట్టుకుని వాటర్ అనేది పోసుకుని కుక్కర్లో ఆల్రెడీ పప్పు అనేది ఉడికిపోతుంది కాబట్టి నార్మల్గా మనం టమాటాలని వీటికి మాత్రం మనకి దేశవాళీ టమాటాలు అంటారు కదండి, పండు టమాటాలు అంటే హైబ్రిడ్ కాకుండా కొద్దిగా చిన్న టమాటాలు అనేవి లోకల్ టమాటాలు వస్తాయి. వాటితో అయితేనే పప్పు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, చక్కగా టేస్టీగా వస్తుంది. ఇలా కానీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి దాంట్లో పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పులుసుని మనం పిండుకుని అంటే చింతపండు పులుసుని తీసుకుని దాంట్లో అయితే వేస్తానండి. టమాటాలు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కొద్దిగా ఇంగువ, కరివేపాకు అన్నిటినీ కూడా వేసేసి ఉడకబెట్టేసి ఫైనల్గా పప్పునైతే అందులోకి వేసి అందులోకి నేను పోపు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంగువ అన్నీ కూడా ఎండుమిర్చి అన్నీ కూడా వేసేస్తానండి. పప్పు మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగానే ట్రై చేసి చూడండి, పప్పులన్నీ కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఇక నైట్ చూపించాను కదండి, మీరు అనుకోవచ్చు బియ్యం లేకుండా దోశలు అనేవి విరిగిపోకుండా వస్తాయని. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మీకు చూపించాను కదండి, నానతాయి కాబట్టి చక్కగా హోల్స్ హోల్స్గా మనకి మినపప్పు బియ్యం దోశలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో ఈ దోశలు కూడా టేస్ట్లో కూడా అంతే నీట్గా అయితే వస్తాయి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను. దోశలు అనేవి చూడండి ఎంత చక్కగా వచ్చాయో అండి. హై ప్రోటీన్ దోశలు చాలా వరకు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, అంటే కేవలం బియ్యాన్ని అవాయిడ్ చేయాలనుకుంటే మాత్రం పప్పులతో ఇలా దోశ అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, చక్కగా కూడా వస్తుందండి. ఒక్క పెసరట్టు టేస్ట్ కూడా రాదండి. అన్ని పప్పులు కలపడం వల్ల ఒక రకమైన రుచి అనేది బాగుంటుంది. ఎట్లాంటి చట్నీతో అయినా అద్దుకోవచ్చు. ఇంకా మనకి రీసెంట్గా వరలక్ష్మి వ్రతము అనేది అయింది కదండి, ఒక 4-5 రోజులు అయింది. సో మనం వరలక్ష్మి వ్రతం పూజని ఎలా చేసుకున్నాననేది నేను కూడా మీ అందరితో కూడా చక్కగా షేర్ చేశానండి. ఆ వీడియోని ఇక్కడ మీకు చూపిస్తున్న థంబ్నెయిల్లో అయితే ఆ వీడియో అయితే ఉందండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే చూడండి.
ఇంకా మనం ఏదైనా పూజలు అంటే ఎక్కువగా ఇత్తడి సామాను, రాగి సామాన్లే వాడుతూ ఉంటాం. అఫ్కోర్స్ వెండి సామాన్లు కూడా ఉంటాయనుకోండి. ఎక్కువగా నార్మల్గా మధ్యతరగతి వాళ్ళైనా లేదు నార్మల్ కొద్దిగా పీపుల్స్ ఎవరైనా కూడా మనకి ఎక్కువగా పాత్రలు అంటే దేవుడికి ఉపయోగించే వస్తువులు ఏవైనా కూడా ఇత్తడి, రాగి అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. వాటిని క్లీన్ చేయాలంటే కొద్దిగా సమస్య. ఇక వచ్చేది మరలా మనకి పండగలే ఉన్నాయి ముందు ముందు రోజుల్లో. అందుకని ఇప్పుడు నేను వరలక్ష్మి వ్రతానికి ఉపయోగించిన ఇత్తడి, రాగి సామాన్ని ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అనేది 2 డేస్ బ్యాక్ నేను చేసుకుంటున్నప్పుడు వీడియోని అయితే షేర్ చేశానండి. అది మీతో అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఒక పాత్రలో కొద్దిగా అంటే మనం ఎందులో హీటు అంటే వాటర్ అనేది పోసి వేడి చేయదలుచుకుని తోముకోవాలనుకుంటున్నాము, కొద్దిగా పెద్ద పాత్రను అయితే పెట్టుకుని దాని నిండా వాటర్ పోసుకుని కొద్దిగా వేడెక్కిన తర్వాత నిమ్మకాయలు అనేవి మీకు ఉంటే ఇంట్లో నిమ్మకాయలను వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే డైలీ నిమ్మకాయ జ్యూస్ అనేది తీసుకుంటాం కాబట్టి ఎర్లీ మార్నింగ్ వాటి డిప్పలు అనేవి పడేయకుండా అయితే నేను ఉంచుతానండి, ఉంచుకుంటాను. వీటన్నిటితో నేను లిక్విడ్ కూడా తయారు చేస్తాను. అది నేను తయారు చేసింది చాలాసార్లు వీడియో చేశాను. ఇక ముందు చేసేది కూడా తప్పకుండా అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇందాకడ పప్పు కోసం చింతపండు అనేది ఇది ఎంగిల్ చేసింది అయితే కాదండి. ఎందుకంటే మనం వంట అనేది చేసేటప్పుడు ముందుగా రసాన్ని తీసి చింతపండు అనేది పక్కన పెట్టేస్తాం. అది కూడా నేను ఇక్కడ దేవుడి సామాన్లు తోముతున్న అన్నీ కూడా నార్మల్గా దేవుడి విగ్రహాలు అయితే కాదండి, దేవుడి కోసం ఉపయోగించే వస్తువులు కొన్ని ఉంటాయి కదా మనకి, చెంబు కానీ, హారతి ఇచ్చేది కానీ, కుందులు కానీ ఇలాంటివి. కాబట్టి నేను ఏది కూడా మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏంటిది ఇలా అనేది వేశారు అని, ఏమీ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే నేను ఏది కూడా అంటు కానీ ఎంగిలి కానీ ఏది చేయలేదు. ముందుగా చింతపండు గుజ్జు అనేది తీసుకుని ఉన్నాను కాబట్టి ఆ చింతపండు గుజ్జు కూడా మిగిలింది కాబట్టి వేసానండి. ఇది కంపల్సరీగా వేసుకోవాలని ఏమీ లేదు. నార్మల్ నిమ్మకాయలు ఉంటే నిమ్మకాయలు కూడా వేసుకున్న ఇంతే అయితే తెల్లగా వస్తాయి. ఇక వేడి నీళ్ళల్లో నిమ్మకాయ డిప్పలు వేసుకున్న తర్వాత ఒక స్పూను మనకి లెమన్ సాల్ట్, నిమ్మ ఉప్పు అని చెప్పి మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. ఆ నిమ్మ ఉప్పు అనేది ఖచ్చితంగా వేసుకుంటే, దాంతోపాటుగా ఒక స్పూను రాళ్ళ ఉప్పు మనకి ఉంటుంది కదండి, వాటిని కూడా వేసుకున్న తర్వాత అన్నిటినీ కూడా మనకి కొద్దిగా వాటర్ అనేది మాత్రం వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్న ఈ వాటర్లో ఇప్పుడు ఇందాక నేను ఉపయోగించిన వీటన్నిటినీ కూడా అంటే కొద్దిగా జిడ్డుగా ఉన్నాయి కాబట్టి మనం క్లీనింగ్ కోసం మనకి లిక్విడ్స్ యూస్ చేస్తాం కదండి. క్లీనింగ్ మనకి విమ్ కానీ చిన్న చిన్న మనకి పౌచుల్లో అమ్ముతారు, లేదంటే మనకి వస్తూనే ఉంటాయి. ఇలాంటి క్లీనింగ్ లిక్విడ్స్ని ఒక స్పూన్ అయితే యాడ్ చేసి వీటిలో నేను ఉపయోగించిన దేవుడి సామాన్లు అంటే ఇక్కడ మనకి ఉద్ధరణే, స్పూన్స్, అలాగే ఇందాక చెప్పినట్టు కుందులు, మనం చెంబులు వాడుతూ ఉంటాం కదండి. అట్లా మనకి దేవుడి సామాను ఎన్ని వాడండి, మనకి ఎన్ని ఉండనియండి, ఫస్ట్ అన్నీ కూడా ఏదో ఒకటి పండగల టైంలో కానీ పూజల టైంలో కానీ అలాగ మనకి అవసరం అవుతూనే ఉంటాయి. ప్లేట్స్ ముఖ్యంగా ఎన్ని పళ్ళాలు ఉండనివ్వండి, ఇత్తడి రాగివి వెండివి అయినా కూడా వస్తూనే మనకు అవసరానికి వస్తూనే ఉంటాయి. కాబట్టి వాటిని రుద్ది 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 చేతులు పడిపోయేటట్టు మనకి ఏంటంటే పండగ ముందు చేసుకోవాలి, పండగ నాడు చేసుకోవాలి, పండగ తర్వాత చేసుకోవాలి. ఇంక ఇలాంటి ఇత్తడి రాగి అంటే మాత్రం అసలు చేతులు మండిపోతూనే ఉంటాయి. అలా అవసరం లేకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, వాటన్నిటినీ ఇట్లా కొద్దిగా ఉడికిన తర్వాత అందులో వేసేస్తే చాలండి ఐటమ్స్ అన్నిటినీ. మీకు పైకి తీసి ఒకసారి చూపిస్తాను ఎంత తెల్లగా అయితే వచ్చేసాయి చూసారా. ఇంకా మీకు ఏదైనా జిడ్డు లేదంటే ఇంకా ఏదైనా అనిపిస్తోంది అంటే మాత్రం ఒకసారి ఏదైనా స్క్రబ్బర్ ఉంటే మాత్రం ఒకసారి పై పైన అలా తోముకుంటే హ్యాపీగా అయితే వచ్చేస్తాయండి. అసలు నాకైతే ఇక్కడ తోమాల్సిన అవసరం కూడా లేదు, మీరు చూసే ఉంటారు. అక్కడక్కడ ఏదైనా చిన్నది మిగిలిపోతే ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. వీటన్నిటిని కూడా ఒక 5 మినిట్స్ అయితే దాంట్లో అయితే ఇలా ఉంచేసి పైకి ఎక్కువసేపు కూడా అవసరం లేదండి, ఒక జస్ట్ ఇట్లా ముంచి ఒక 2, 3, 5 మినిట్స్ ఉంచేసి పైకి తీస్తే మాత్రం చక్కగా తెల్లగా అచ్చు మనకి కొత్తగా వాటిలా తల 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 మెరిసిపోతూ ఉంటాయి. అంతేకాకుండా చాలాసార్లు నేను ఇట్లాంటి వీడియోస్ని షేర్ చేసినప్పుడు కూడా ఒక పాయింట్ అనేది చెప్పాను. మనం ఈ సామాన్లన్నీ తోమేసి బద్ధకంగా పక్కన పెట్టేసి ఆ ఆరిన తర్వాత లోపల పెట్టుకోవచ్చులే అనుకుంటే మాత్రం ఇలా అయితే ఉండవండి. వాటి మీద వాటర్ మార్క్స్ అదే నీటి మరకలు అనేవి ఉండిపోతే ఆరేసి అంటే క్లీనింగ్ చేసేసిన తర్వాత మంచినీళ్ళతో ఒకసారి వాటి అన్నిటినీ మాత్రం పొడి బట్టతో మాత్రం ఖచ్చితంగా తుడుచుకోవాలండి. ఇది కానీ మనం చేసుకోకపోతే మళ్ళీ తిరిగి మనం నెక్స్ట్ ఏదైనా పండగకి పూజకి వస్తువులను ఉపయోగించుకునేటప్పుడు వాటి మీద ఒక డ్రాప్ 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 లాగా చిన్న చిన్న తెల్లగా మరకల్లాగా అయితే పడిపోతాయి. కాబట్టి ఇది మాత్రం ఉపయోగించుకుంటే ఇట్లాంటి వస్తువులన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చక్కగా నేనైతే వీటన్నిటిని తుడిచేసుకుని ఆరబెట్టేసుకుని ఆరిపోయిన తర్వాత వీటిని ఒక బ్యాగ్ అయితే పెట్టుకున్నానండి ఈ వస్తువుల కోసం. మనం ఏదైనా ఒక మంచి బ్యాగ్ చూసుకుని అందులో అయితే పెట్టేసుకుని జిప్ వేసేసుకుని లోపల పెట్టేసుకున్నామంటే ఇక వచ్చే నెక్స్ట్ 15 రోజుల్లో మళ్ళీ వినాయక చవితి ఉంది. వినాయక చవితి అంటే తెలిసిందే కదండి, మళ్ళీ వినాయక వ్రతం కోసం మనం చాలా వస్తువులు అనేవి ఉపయోగించాల్సి వస్తుంది పూజలో. ఆ తర్వాత నవరాత్రులు, అమ్మవారి పూజలు ఏదైనా కానివ్వండి, ఇత్తడి వస్తువులు భయము, అయ్యో రాగి వస్తువులు వాడుతున్నాం ఎలాగా, క్లీనింగ్ ఎలాగా అనే భయం లేకుండా చక్కగా వీటిని యూస్ చేసుకుంటూ ప్రతి పండగని పూజని కూడా ఆహ్లాదంగా అయితే చేసుకోవచ్చండి. నేను రీసెంట్గా ఇట్లా అంటే పూజ కోసం మనకి ఎవరైనా వ్యూవర్స్ చూసేవాళ్ళు కానీ సబ్స్క్రైబర్స్ కానీ ఉంటే చాలాసార్లు షేర్ చేశాను. బట్ కొత్త వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే చూస్తారనే ఉద్దేశంతో మరలా నేను రీసెంట్గా వ్రతం రోజు చేసుకున్న పూజలో వాడిన వస్తువులన్నింటినీ క్లీన్ చేసుకుంటూ మళ్ళీ ఒకసారి వీటిని మీకోసం అయితే షేర్ చేసేస్తున్నానండి. చూడండి, ప్రతిదీ కూడా ఏది వాటర్ మార్క్ అనేది లేదు. చక్కగా బయటికి ఫ్రెష్గా అయితే మనకి సామాన్లన్నీ కూడా పూజకి మళ్ళీ రెడీ అయితే అయిపోయాయి. సో మీకు ఈ వీడియోలో ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. లైక్ చేసిన పక్కనే వచ్చిన హైప్ను కూడా ప్రెస్ చేసి మన వీడియోని లైక్ చేయాలని కోరుకుంటూ బాయ్ అండి అందరికీ.